జల్దా ఉన్నా చీ చాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే బుద్దు నువ్వు వెళ్ళి పట్టుకోవచ్చు కదా మేము బావిని అంటరాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి అంటే కింద జాతివాడు నీళ్ళు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది వాడు అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు రాస్తుంది వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండి పిల్లలు అంటరాని వాడు అయితే మరి వాడు నడిచిన నేల మీద నువ్వెందుకు నడుస్తున్నావు పీల్చి వదిలేసిన గాలి నువ్వెందుకు పిలుస్తున్నావు నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం ఓహో దిగొచ్చాడు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం రే నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం నాకు నీళ్ళొద్దు ఏమొద్దు నీ పోతు బావి కూడా అంటరానిది వాడికే కేసంతో దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసే జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశింగ బాగా తెలుసు ఖబర్దార్ ఒక తోట ఒకడికే పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది গেছে পাটে কুকু গেছে জল আনতে পদ্মা দিঘির ঘাটে পদ্মা দিঘির ঘাটে পদ্মা చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఒళ్ళు కూర్చోబెట్టుకొని ఇప్పుడు అది మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసావు శ్యామ్ మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు ఇవాళ దాదాబాయ్ ఖరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకుండు ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి దీని గురించి గొడవ మొన్నటిదా వెంచేస్తున్నావా నీకు అర్థమవుతాం దశ మన కుటుంబం బరువు తీస్తున్నాం ఆ తల్లితుడి మంచినీళ్ళు బావిలో పడేస్తావా పిచ్చిగానే పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊరి నుంచి పెళ్ళేస్తానురా నీక కష్టం అవసరం లేదన్న నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా ఇలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇలా అయితే ఏంటి నేను లేను ఓ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు అక్సలైట్లతో కలిసి తిరుగుతున్నావు అంటగా ఆ దారి తీసుకోవాలనుకుంటే ఇక్కడ గడువులేటి వైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీదకుని తగలపెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్లు బాగుండాలను కూడా నీ స్వార్థం నా ప్రపంచం బాగుండాలనుకుంటా నా స్వార్థం కోప్పడకురా కొట్టింది అన్నయ్యగా అన్నయ్య మీద కోపం కాదు మనోరాజ్ సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ కొనేసా హౌరా బండికి పండగ కదా పండగ అయ్యాక వెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు స్తికుడికి పండగేంటి రాత్రి అందరు పడుపు నాకు బయలుదేరుతాను బతనకు చెప్పి రసకులాలు చేసి కట్టి పెట్టమా మానేరా అయిపోయింది జాగ్రత్త రా వెళ్ళంగానే ఉత్తరం రాయ్